అంటే యేసయ్య సింహాసనం మీద ఆసీనుడవుటకు ముందుగా నా వైపు చూడండి, యేసయ్య రేపు పరలోకంలో సింహాసనం మీద ఆసీనుడు అవ్వడానికి ముందు ఆయన ఏం చేశాడు? సిలువను సహించాడు. రెండోదిగా అవమానములను నిర్లక్ష్య పెట్టాడు. అంటే ఈ సిలువ, అవమానములు, బాధలే శ్రమల జీవితం అనే ఒక కిరీటం. అంటే ఈ శ్రమల జీవితాన్ని అనుభవించిన తర్వాతే యేసయ్య సింహాసనానికి చేరాడు. యేసయ్య తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. ఇప్పుడు యేసయ్య కూడా మనకు మాదిరి ఉంచిపోయాడటండి. ఏంటిది మనకు మాదిరి ఉంచిపోయాడు తెలుసండి? ఆయన శ్రమలు మనకు మాదిరి. ఆయన ఎట్టి శ్రమలు పొందాడో మట్ను మనము కూడా అట్టి శ్రమలు పొందే వారమై ఉండాలి. ఆయన ఎట్టి బాధలు పొందాడో ఈ లోకములో అట్టి బాధలు పొందడానికి సిద్ధపడాలి. ఆయన ఏ విధంగా ఈ లోకంలో శ్రమలు అనుభవించాడో అదే మాదిరిగా ప్రభు కొరకు ఈ లోకములో శ్రమలు అనుభవిస్తే యేసయ్య కొరకు నియమింపబడిన ఆ సింహాసనము ఆయనకు ఏ విధంగా నియమింపబడిందో అదే సింహాసనం మీద, యేసయ్య కూర్చున్న సింహాసనం మీద సంఘము కూడా, సంఘం అంటే ఏ సంఘము? ఈ లోకములో యేసు వలె శ్రమలు అనుభవించిన సంఘము కూడా రేపు సింహాసనం మీద కూర్చుంటుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు పిడుగుతులు తిన్నాడు, మనము పిడుగుతులు తినాలి. యేసుని ఉమ్మి వేశారు, మనము తప్పు చేయకుండా ఉమ్మి వేయబడతాం. యేసయ్య పరిహాసం చేశారు, మనము కూడా అనేకుల చేత పరిహాసం చేయబడతాం. యేసయ్య మోసగించబడ్డాడు, మనము కూడా అనేకుల చేత మోసపరచబడతాం. యేసయ్య కొరడా దెబ్బలు తిన్నాడు, మనము కూడా అనేకుల మాటలు కొరడా దెబ్బల చేత మన హృదయాలు గాయపరచబడతాయి. యేసయ్య అవమానపరచబడినట్లుగా అనేక అన్యజనుల మధ్యలో, బంధువుల మధ్యలో, నీ స్నేహితుల మధ్యలో, నీ భర్త ద్వారా కావచ్చు, నీ భార్య ద్వారా కావచ్చు, నీ పిల్లల ద్వారా కావచ్చు, నీ తోడి కోడళ్ళ ద్వారా కావచ్చు, మీ వదినమ్మల ద్వారా కావచ్చు, మీ శ్రేయోభిలాషుల ద్వారా కావచ్చు, మిమ్మల్ని అవమాన పాలు చేస్తారు. అవన్నీ నువ్వు అనుకోవాలి దేవుని సంగమా, నా యేసయ్య నాకంటే ముందుగా ఈ శ్రమలు అనుభవించే సింహాసనం చేరాడు. నేను కూడా ఈ శ్రమలు నాకు ఎందుకు వస్తున్నాయి, ఈ బాధలు నాకు ఎందుకు వస్తున్నాయి, ఈ కష్టాలు నాకే ఎందుకు వస్తున్నాయి అంటే, ఇదిగో నా కొరకు నియమింపబడిన సింహాసనమునకు నేను చేరుట కొరకే. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోక సంబంధమైన శ్రమలటండి మనకు మహిమా భారాన్ని పెంచుతాయట.
అపోస్తలుడైన పౌలు గారు ఒక తీర్మానం చేసినట్లుగా నువ్వు చేయగలగాలి. ఏం చేసే తెలుసండి? ఈ లోక శ్రమలు నాకు ఎన్న తగినవి కావు, ఎందుకంటే దేవుడు నాకిచ్చే మహిమ ఎదుట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నీకిచ్చే మహిమ ఎదుట ఈ లోక శ్రమలు ఎన్న తగినవి కావు. అందుకే ఎవరు క్రీస్తులో పాలివారు తెలుసండి? క్రీస్తు శ్రమలలో పాలివారైన వారు మాత్రమే రేపు యేసయ్య మహిమలో కూడా పాలివారై ఉంటారు. అందుకే బైబిల్లో అనేక మంది పరిశుద్ధులు కూడా శ్రమలను శ్రమల తర్వాతే వారు మహిమను అనుభవించారు. శ్రమ పడకుండా గొప్పవాడయ్యాడు అని బైబిల్ ఎవరైనా ఉన్నారా? యోబు శ్రమ పడిన తర్వాతయే రెండంతలుగా ఆశీర్వదింపబడ్డాడు. దావీదు శ్రమలు పడిన తర్వాతయే అతడు హెబ్రోన్లో పట్టాభిషేకమును పొందాడు. దానియేలు సింహాల బోన్లో వేయబడిన తర్వాతయే మూడవ అధికారిగా దీవించబడ్డాడు. అబ్రహాము శ్రమ పడిన తర్వాతయే అతడు అనేక జనములకు తండ్రిగా దీవించబడ్డాడు. ప్రతి ఒక్కరు కూడా శ్రమలు. కాబట్టి మన జీవితంలో కలిగే శ్రమలు మన కుటుంబాన్ని నాశనం చేయడానికి కాదండి, మన పిల్లలను పాడు చేయడానికి కాదండి, మన బ్రతుకులను కృంగతీయడానికి కాదండి. మనము ప్రభు కొరకు పడుతున్న ప్రతి శ్రమ, ప్రతి బాధ, ప్రతి వేదన మనము గొప్పవారిగా మారుట కొరకే. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో అగ్ని చేత అగ్ని చేత పుటము వేయబడిన బంగారము ఏ విధంగా ఆ అగ్ని చేత మస్టు తొలగి ఆ బంగారము మరి శుద్ధ సువర్ణంగా మార్చబడి మేలిమి బంగారంగా మార్చబడుతుందో, మనము కూడా, మన దేవుడు కూడా మనల్ని శ్రమలనే కొలిమిలో వేసి మనల్ని మస్టునంతా తొలగించి ఆయనకిష్టమైన పాత్రగా, ఆయనకిష్టమైన సువర్ణ పాత్రగా ఆయన మనల్ని మలిచి తన కొరకు ఏర్పాటు చేసుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ దినం ఒక మాట చెప్తాను దేవుని బిడ్డలారా. కొంచెం బలం ఉన్న వ్యక్తి పది కిలోల రైసు బ్యాగు తను మొయ్యాలంటే పది కిలోల రైసు అంత శక్తి ఉంటేనే మోయగలుగుతాడు. అదే పది కిలోలు మోసే వ్యక్తి తీసుకెళ్ళి ఇరవై ఐదు కిలోల బస్తా మోయమంటే మోస్తాడా? మోయలేడు. సరే, ఇరవై ఐదు కిలోలు మోస్తా కానీ యాభై కిలోలైన బస్తా ఇరవై ఐదు కిలోలైనా మోస్తాడా? మోయలేడు. యాభై కిలోలు మోయగలిగిన వ్యక్తి ఇరవై ఐదు కిలోలు మోస్తాడు, పది కిలోలు కూడా మోయగలుగుతున్నాడు. అంటే వినండి దేవుని బిడ్డలారా, మనము ప్రభు కొరకు ఎంత శ్రమ పడతామో అంత దీవెన పెరుగుతుంది. హల్లెలూయా. నాకు ఇంతే శ్రమ కావాలంటే నీకు ఇంతే ఆశీర్వాదం. నాకు ఇన్ని శ్రమలు కావాలంటే నీకు ఇన్ని శ్రమలు. నాకు ఇన్ని శ్రమలు కావాలంటే నీకు విస్తారమైన ఆశీర్వాదం. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత శ్రమ పెట్టబడతామో అంతగా నువ్వు ఆశీర్వదించబడతావు. ఆమేన్, హల్లెలూయా. అందుకే మనము శ్రమలు వచ్చిన వాడు కృంగిపోకూడదటండి. శ్రమ దినమున కృంగిన వాడు చాతగాని వాడు అని రాయబడింది. ఎంతగా మనము శ్రమ పడతామో అంత దీవెన నీకుంది. నువ్వు భయపడకూడదు. ఎందుకంటే నువ్వు భయపడకుము, నీవు నా సొత్తు అని దేవుడు అంటున్నాడు. దేవుడు జలములలో బడి నిన్ను నడిపిస్తాడు, కానీ నిన్ను దాంట్లో ముంచడు. అగ్నిలో గుండి నువ్వు వెళ్తావు, కానీ నిన్ను కాల్చజాలవు. కానీ అగ్నిలో దేవుడు నడిపించినప్పుడు ఆ నడిపింపుకు అప్పగించుకోవాలి. జలములో నిన్ను నడిపిస్తున్నప్పుడు ఆ నడిపింపుకు అప్పగించుకోవాలి. అరణ్యములో గుండా నిన్ను నడిపిస్తున్నప్పుడు ఆ నడిపింపుకు అప్పగించుకోవాలి. కపట సహోదరులతో మధ్యలో నడిపిస్తున్నప్పుడు వారి మధ్యలో నువ్వు అప్పగించుకోవాలి. అనేక విధమైన సుడిగుండాల మధ్యలో నడిపిస్తున్నప్పుడు నువ్వు అప్పగించుకోవాలి. తుఫానులలో నిన్ను నడిపిస్తున్నప్పుడు నువ్వు అప్పగించుకోవాలి. ఎప్పుడైతే నువ్వు అప్పగించుకొని ప్రభు కొరకు శ్రమకు నీ ప్రాణ ఆత్మ శరీరాలను సమర్పించుకుంటావో, ఇదిగో దేవుడు నిన్ను తప్పకుండా గొప్ప స్థితిలో దీవిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు గారు అతిశయిస్తున్నాడట అండి. దేని యందు అతిశయిస్తున్నాడు? అతడు కలిగిన కృప వరల యందు అతిశయిస్తున్నాడండి. అతడు కలిగిన స్వస్థత వరాన్ని బట్టి అతిశయించాడా? అతడు కలిగిన నడికట్టు ముట్టుకుంటే ప్రజలు స్వస్థపరచబడ్డారే. అతడు ప్రసంగం చేస్తే వేల ఆత్మలు రక్షించబడ్డాయి. అతడు ఒక్కసారి చూపు చూస్తే లుస్త్రాలను కుంటివాడు లేచి నడిచాడే. అతని కలిగిన పాము జాడించగానే ఆ విషము తన చేతిలో నుండి చచ్చిపోయింది. దాని యందు అతిశయించట్లేదటండి. విస్తారమైన ఆత్మలు రక్షించినందుకు అతిశయించట్లేదండి. వేల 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 సేవకులను సిద్ధపరిచినందుకు అతిశయించట్లేదటండి. అపోస్తులలో ఇదిగో ప్రధాన ఆ అపోస్తులుడే పేతురు కంటే ఇంకా ఘనమైన సేవ చేస్తాడు కదా పౌలు గారు, దాని యందు అతిశయించట్లేదటండి. ఆయన అంటున్న మాటను తెలుసండి, నేను అతిశయించినది ఒక్కటే, ఏంటి తెలుసండి? సిలువ యందు తప్ప నేను దేని యందును అతిశయించట్లేదు. హల్లెలూయా, హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు గారు ఎలా మరణించాడు? ఎలా మరణించాడు చెప్పండి? ఎలా మరణించాడు? ఆ? శిరచ్ఛేదనము చేయబడి ఆయన మరణించాడు. The last స్టేజ్లో యెరూషలేమునకు వెళ్ళినప్పుడు రోమా ప్రజలు ఏం చేశారు? ఆయనని శిరచ్ఛేదనం చేశారు. చూడండి, దేవుని కొరకు తన ప్రాణాలను కూడా ప్రీతిగా ఎంచుకోకుండా ప్రభు కొరకు ఇదిగో అప్పగించుకున్న మహాపరిశుద్ధుడు పౌలు గారు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, దేవుని సంఘమా, మన పరిశుద్ధ గ్రంథములో మన పితరులే మనకెంత మాదిరికరంగా ఉన్నారండి. కనుక సంఘములో విశ్వాసులైన మనము, సేవకులైన నేనైనాను, మనకెన్ని శ్రమలు వచ్చినా మనం ప్రభుని మనం విడిచిపెట్టద్దు. హల్లెలూయా, హల్లెలూయా. పేతురు గారు అంటున్నారు, అయ్యా నా దేవుణ్ణి ఇదిగో సిలువ వేశారు కదా, ఆయన వలె కాకుండా నన్ను తలక్రిందలు సిలువ వేయండి అని అప్పగించుకున్న వ్యక్తి అండి పేతురు గారు.